iBomma piracy website అంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనం సృష్టించిన పేరు వెనుక ఉన్న వ్యక్తి ఇమ్మడి రవి. ఏళ్ల తరబడి పోలీసులకే సవాల్ విసురుతూ తన లొకేషన్, సర్వర్లు, డొమైన్లన్నీ మార్చుకుంటూ వచ్చిన రవి చివరకు ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ దిగగానే సైబర్ క్రైమ్ బృందం పక్కా సమాచారంతో అదుపులోకి తీసుకుంది. ఈ అరెస్ట్ దేశవ్యాప్తంగా పెద్ద వార్తగా మారగా, ఇంకా షాకింగ్ విషయాలు అతని తండ్రి అప్పారావు చెప్పిన తర్వాత బయటపడ్డాయి. నా కొడుకు కోట్లకు కోట్లు సంపాదించినా నాకు తినడానికి తిండి కూడా లేదు. కానీ అతనికి చెడు అలవాట్లు లేవు. అతడి తల్లిలా క్రిమినల్ బ్రెయిన్ ఉంది. అందుకే ఆమెతో విడిపోయాను అని ఆయన ఆవేదనతో చెప్పారు. రవి తన భార్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, కానీ ఎందుకు విడిపోయాడో తనకే తెలియదని చెప్పారు. ఇంకా ఆశ్చర్యకరమేమిటంటే, రవి 15 ఏళ్ల క్రితమే ఇంటిని వదిలి వెళ్లి అప్పటి నుంచి కుటుంబానికి పూర్తిగా దూరంగా ఉండిపోయాడని, అతను విదేశాల్లో ఉన్నాడనే విషయం కూడా తనకు తెలియలేదని అప్పారావు తెలిపారు. ఐబొమ్మ నడపడానికి రవి ఎన్నో నకిలీ మార్గాలు ఉపయోగించినా చివరకు ఒక చిన్న సమాచారంతోనే అతని కార్యకలాపాలు బయటపడ్డాయని అధికారులు చెబుతున్నారు. సర్వర్లు, వీపీఎన్లు, డొమైన్ మార్పులు ఆల్ స్మార్ట్ మూవ్స్ అయినా చట్టం ముందు ఒక్కటే సరిపోయింది. ఇప్పుడు రవి అరెస్ట్, అతని తండ్రి చేసిన వ్యాఖ్యలు, కుటుంబ కథ ఆల్ కంబైన్డ్గా ఈ కేసుని ఇంకా క్లిష్టంగా మారుస్తున్నాయి. ఇకపై రవిపై ఏ ఆరోపణలు రాబోతున్నాయి, మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయా అన్నదానిపై అందరి చూపు ఉంది.